హాయ్ అండి, ఇది తాటి రొట్టెకి అయితే నేనైతే రెడీ చేసుకున్నాను. దీంట్లో తాటి పీచు, నెక్స్ట్ పంచదార, ఇడ్లీ రవ్వ అయితే వేసి కలిపానండి. తాటికాయలు ఉంటాయి కదండి, పండిపోయిన తాటికాయలు తీ పీసం తీసేసుకుని అది గారెలు కానీ అట్టు కానీ వేసుకోవచ్చు. నేనైతే రొట్టె వేస్తున్నాను. ఇలాగ కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని అట్లా వేసేసుకోవాలండి. దీనిపైన మూత పెట్టేసుకోవాలి, సిమ్లో ఉడకనివ్వాలండి. ఈరోజు చికెన్ కర్రీ అయితే చేస్తానని చేద్దామని చికెన్ అయితే మా వారైతే చికెన్ తెచ్చారండి ఈరోజు. ఇప్పుడు ఈవినింగ్ అండి ఇది. అంటే మా పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్ళి ఇంకా రాలేదు, వచ్చేస్తారండి ఒక హాఫ్ అన్ అవర్లో. ఈయన గారు కూడా డ్యూటీ నుంచి వచ్చేస్తారు. ఈలోపు నేనైతే చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నానండి. పిల్లల కోసం అయితే వాళ్ళిద్దరికైతే లెగ్ పీస్లు అయితే ఫ్రై చేస్తాను. కర్రీ కోసం అయితే ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు వేసి ఇవైతే మ్యాగ్నేట్ చేస్తానండి. ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసేసుకుంటాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అయితే కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే కూర అయితే చేసేస్తాను. అంటే రైస్ అయితే వేడివేడిగా వండుతానండి. ఎందుకంటే ముందు కర్రీ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే మా పిల్లలు వచ్చిన వెంటనే వాళ్ళకి స్నానాలు చేయించి మళ్ళీ స్నాక్స్ కొద్దిగా పెట్టి హోంవర్క్ అయితే చేయించాలండి. రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. ఇది చల్లారిపోయాక, వేడి తినకూడదండి, చేదుగా ఉంటుంది. చల్లారిన తర్వాత బాగుంటుంది. మా పిల్లలు వచ్చేసరికి రెడీ అయిపోయినట్టేనండి ఇది. వాళ్ళు వచ్చేసరికి చల్లారిపోద్ది కదండి. చికెన్కి అయితే ఉల్లిపాయలు అయితే వేపేసుకుంటున్నాను. వాళ్ళకి రాగానే తినడానికి అయితే బొబ్బాస్కాయ అయితే కట్ చేస్తున్నానండి. అలాగే మ్యాంగో కూడా ఉందండి, మ్యాంగో కూడా కట్ చేసేస్తాను. ఇదిగోండి కడిగేస్తానండి కాయ, ముక్కలు అయితే కట్ చేసేస్తాను. ఒక్క గింజ కూడా ఒక్క గింజ కూడా లేదండి చూడండి. లెగ్ పీస్లు అయితే ఫ్రై చేసేస్తానండి. ఇప్పుడు ఒక పక్క కూర ఉడుకుతుంది కదండి, ఇప్పుడైతే ఇవైతే ఫ్రై చేసేస్తాను. ఇవైతే మొక్కలకి వేసేస్తానండి. ఇంకా సాయంత్రం అయిపోయింది కదండి, ఇప్పుడు గదులు తుడిచేసుకుని వాకిలు తుడిచేసుకుంటాను. కూర అయ్యి ఉడుకుతూ ఉంటాయి.
చాలా గిన్నెలు అయిపోయినాయండి. ఇవంతా ఇవన్నీ ఇవన్నీ కడిగేసుకుంటాను. వాళ్ళు కూడా క్యారేజీలు తెచ్చేస్తారు కదా, వాళ్ళు కూడా కలిపేసి అప్పుడు ఇవి కడుగుతూ ఉంటాను, వాళ్ళు వచ్చేస్తారండి. మా పిల్లలు కూడా వచ్చేసారండి. బాక్సులు కూడా కడిగేసుకుంటాను. మా వారు కూడా వచ్చేసారు, ఆయన బాక్స్ కూడా కడిగేసుకుంటాను.
రా ఖుషి, ఆటో వెళ్ళిపోయింది కదా, లోపలికి వచ్చే.
గిన్నెలు కూడా అయిపోయినాయండి. పిల్లలకి ఇప్పుడైతే స్నానాలు చేయించేసుకుని హోంవర్క్లు అయితే చేయించేస్తాను. రైస్ కూడా కడిగి పెట్టేసుకుంటాను. మా పిల్లలకైతే స్నానాలు అయితే చేయించేసానండి. చేయించేసి వాళ్ళు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ పెట్టేశాను, తిన్నారు. తిన్న తర్వాత స్నానాలు అయితే చేయించేసాను. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ అయిపోయారు కదండి. బుక్స్ తీసారండి, హోంవర్క్స్ దగ్గర ఉండి చేయిస్తాను. వీళ్ళకి వచ్చినవి రాసేస్తారు, తెలియనేమో నేను చెప్తాను.
రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నానండి. వాళ్ళకి వర్క్ అయ్యే లోపల రైస్ అయితే ఉడికిపోతుంది కదా.
పెరుగు కొద్దిగా ఎక్కువగా ఉందండి. రేపు టిఫిన్లోకి అయితే బజ్జీలు అయితే వేసేస్తాను. రాత్రికైతే ఈ పెరుగుతోటి నానబెట్టేస్తానండి పిండిని. ప్లీజ్ అండి, మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.